Friends, welcome back to my channel BHUNA Darling YouTube channel.
అనుకుంటున్నారా? మనం వచ్చేసి అయితే ఇప్పుడు
చూసారా సార్ డబుల్ యాక్షన్ గాడ్లా చూసుకో.
ఇప్పుడు మనం ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే దావత్ వచ్చి చేసుకున్నాం. అంత పెద్ద పెద్ద దావత్తులు ఏం చేసుకోలేం కదా మేము, అందుకనే ఒక చిన్న ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకుని అయితే మేము ఒక అందరం కలిసి అయితే తింటున్నాం. మానిటేషన్ అయింది కదా మన ఛానల్కి, అందరు పార్టీ చేసుకున్నామా అన్న, పార్టీ చేసుకున్నామా అన్న అంటే అయితే
సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేమైతే ప్రస్తుతానికి ఇప్పుడైతే ఇస్త్రాకులు అయితే తేడానికి వెళ్తున్నాం. ఓకే, తర్వాత స్టార్ట్ చేస్తా అక్కడికి వెళ్ళినాక. గైస్, మనమైతే ఇవాళ ప్లేట్లు తీసుకున్నాం. ఇంకోండి, పైకి వెళ్ళి వీడియో అయితే స్టార్ట్ చేస్తాం.
దావత్ అన్నాం కదా, మొత్తం అయితే మన వాళ్ళు అయితే కూర్చున్నారు, చూసుకోవచ్చు. ఇంకా మనం చూసుకోవచ్చు. ఇప్పుడు అందరం పోతున్నాం. దీన్ని చిన్న దావతే, ఇది సండే దావత్ లాగా మేము పెట్టుకున్నాం. మన ఛానల్ మానిటేషన్ అయింది కదండి, మన ఛానల్ మానిటేషన్ అయింది, అందువల్ల మన వాళ్ళు అయితే ఒక చిన్న దావత్ పెట్టుకున్నాం అనుకున్నారు. అందుకని పెడదాంలేరా బాబు అని ఇవాళ అయితే చేశాను ఇవాళ దావత్. ఇది నేనే ఎగ్ ఫ్రైడ్ రైస్ చేశాను. ఎగ్ ఫ్రైడ్ రైస్ అండి, బిర్యానీ అనుకోవండి, ఇది ఎగ్ ఫ్రైడ్ రైస్ మాత్రమే. ఓకేనా? వీడియో అయితే చూసుకోవచ్చు మొత్తం. అసలు మన వాళ్ళు అయితే ఫుల్ దావత్ కూడా తింటున్నారు. ఏం కాదురా భయ్, మొత్తం వేసుకోండి, ఏం కాదు. చూసుకోవచ్చు, మన ఆడైతే ఫుల్ బిర్రు లాగిస్తున్నాడు. ఏం కాదు, తిని తిని బొండాయి నువ్వు కూడా వేసుకో. ఓకే, చూసుకోవచ్చు, మేము మొత్తం నలుగురు ఉన్నాం. నేను ఒకరిని, నాతో కలిపి ఐదుగురు మొత్తం. చూసుకోవచ్చు, మన వాళ్ళు మొత్తం దావత్ మామూలుగా లేదు. సండే దావత్. ఓకేనారా బాయ్? చూడండి కెమెరా కల్లి అంతా ఎంజాయ్మెంట్ ఎంజాయ్మెంట్ కూడా చేస్తున్నారు. అందరూ ఒకసారి హాయ్ చెప్పండి కెమెరాకి. నందా హాయ్, హాయ్ యువా. ఓకే ఓకే, అందరు హాయ్ చెప్పారు. మన ఛానల్ కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ బటన్ ఆన్లో పెట్టుకోండి. ఓకేనా? అందరం అయితే తిన్న స్టార్ట్ చేసేసేద్దాం. వాళ్ళు తింటున్నారులే, మన వాళ్ళు అయితే అప్పుడే లాగిచ్చేస్తున్నారు పక్క నుంచొని. ఎట్లా ఉందిరా బాయ్? ఎట్లా ఉంది? సూపర్గా ఉంది అంటున్నారు. Thank you, thank you. నేనే తయారు చేసింది ఎగ్ ఫ్రైడ్ రైస్, అందుకనే చెప్తున్నా. ఎట్లుంది ఎట్లుంది చెప్పండి అందరూ ఒకసారి. తింటున్నారు అంటే తినడం అంటే ఎక్కువ తినడం కాదు, ఎంజాయ్మెంట్గా తింటున్నారు మన వాళ్ళు మొత్తం. వాటర్ ఇరా బై. ఛానల్లో ఇది ఫస్ట్ దావత్, ఇది పార్ట్ 1 మాత్రమే, పార్ట్ 2 కూడా మన ఛానల్లో ఇది సండే పార్ట్ 1 మాత్రమే ఎగ్ ఫ్రైడ్ రైస్. తర్వాత ఇంకా ఇంకో పార్ట్ 2 ఉంటది, అక్కడితో ఆపేస్తాం. పార్ట్ 2 ఏంటంటే మేము అనుకోని మీకు ఒక వీడియో చెప్తాను. షార్ట్ 1 ట్రైలర్ మాత్రమే.
పార్ట్ 2 అంటే
బ్రో నాదైతే అయిపోయింది చూడండి. కాస్త ఎవరైనా పెడతారు.
ఎట్టుంది? ఎట్టుంది?
సూపర్ ఉంది లక్ష కూడా.
మన వాళ్ళందరూ వచ్చి సూపర్ సూపర్గా ఉందంటున్నారు. పార్ట్ 2 కూడా ఖచ్చితంగా తీద్దాం మనం. పార్ట్ 2 అంటే ఏదో స్పెషల్గా చేయాలా, ఓకేనా? ఓకే, దాంట్లో మరి ఉంటా, బాయ్ బాయ్.
చూసుకోవచ్చు, మన రెండోసారి, రెండోసారి కాదులే అండి, కాకపోతే మనం నా కొద్దిగా అందరం అయితే బిర్రు లాగిచ్చేసి అయితే కూర్చేసాం. అందరం కూర్చున్నాం, వాడు అక్కడే కాదు అన్నానికి.
మనోడైతే ఫుల్ లాగించేసేసాడు. వీడైతే అసలు ఫుల్ తిని కూకున్నాడు. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూడండి, బిర్రుగా వచ్చింది బయటికి.
మనోడైతే రెండు సార్లు అయితే తింటున్నాడు. ఎన్ని సార్లు తింటున్నారా?
ఇదే రెండోసారి. సో అమ్మా.
ఎట్లా ఉంది టేస్ట్? ఎట్లా ఉంది?
ఓకే,
మన ఛానల్ కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా, బాయ్ బాయ్.
మన ఛానల్ కొంచెం సపోర్ట్ చేయండి అందరూ.
Bye bye.
Okay, ఉంటా, బాయ్ బాయ్. నెక్స్ట్ పార్టీలో మీకు కనిపిస్తాను, ఓకేనా?
వీడైతే ఇంకా తింటానే ఉన్నాడు.